వల్లభనేని వంశీ త్వరలోనే విడుదల. ఈ బోర్డు ఒకటి తయారు చేయించి ఇంకా ఒక గోడకు మేకేసి పెట్టేస్తే బెటర్. ఎందుకంటే ఎప్పుడు ఆ బోర్డు చూసుకుంటూ ఉండొచ్చు, ఇంకా త్వరలోనే విడుదల, త్వరలోనే విడుదల. ఎందుకంటే ఆయనకి విడుదలయ్యే మోక్షం అయితే కనిపించట్లేదు. రిమాండ్ పొడిగించుకుంటూ వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో వల్లభనేని వంశీ బయటకు వస్తారు అనే ఆశలు కూడా క్రమక్రమంగా సన్నగిల్లుతున్నాయి వాళ్ళ అనుచరులకి. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మోహన్తో పాటు మిగిలిన నిందితులకు న్యాయస్థానం రిమాండ్ పొడిగించింది. ఇంతకు ముందు విధించిన రిమాండ్ గడువు ముగియడంతో నిందితులు వంశీ, అలాగే గంటా వీర్రాజు, వెలినేని శివరామకృష్ణ ప్రసాద్, నిమ్మ చలపతి, వేల్పూరి వంశీబాబులను విజయవాడలోని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల విచారణ న్యాయస్థానంలో హాజరుపరిచారు. వారికి 22 వరకు రిమాండ్ పొడిగిస్తూ న్యాయాధికారి హిమబిందు ఆదేశాలు జారీ చేశారు. అయితే వంశీ ప్రధాన అనుచరుడు ఓలుపల్లి మోహన్ రంగారావు అలియాస్ రంగాకు రిమాండ్లో ఉండగానే మరో రిమాండ్ పడింది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రంగా రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసిన కేసులో న్యాయాధికారి హిమబిందు రంగాకి ఈ నెల 22 వరకు రిమాండ్ విధించారు. అంటే ఇంకా అలాగా రోజుల తరబడి రిమాండ్ పొడిగిస్తున్న నేపథ్యంలో వల్లభనేని వంశీ బయటకు వస్తారు అనే ఆశలు కూడా సన్నగిల్లుతున్నాయి. ప్రధానంగా న్యాయస్థానం భావిస్తుంది ఏంటంటే బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేస్తారు అనేది, అలాగే రిమాండ్లోనే ఉంచాలి, కస్టడీలోనే ఉంచాలి అనేది కూడా పోలీసులు చెబుతున్న నేపథ్యంలో వల్లభనేని వంశీ ఇప్పట్లో బయటకు వచ్చే పరిస్థితులు అయితే కనిపించట్లేదు.